వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి భారీ ఊరట లభించింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో A4 నిందితుడిగా ఉన్న ఆయనకు విజయవాడలోని ఏసీబీ కోర్టు నేడు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. వారంలో 2 రోజుల పాటు సిట్ విచారణకు హాజరవడంతో పాటు 2 షూరిటీలు, 2 లక్షల పూచీకత్తు సమర్పించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు వెళ్లరాదని, సాక్షులను బెదిరించరాదని, సహ నిందితులతో కేసు గురించి మాట్లాడరాదని, WhatsApp number, Aadhaar, email ID వివరాలు పోలీసులకు అందించాలని కోర్టు తన షరతుల్లో అయితే పేర్కొంది. మరి లిక్కర్ కేసులో జూలై 20న మిథున్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. గత 71 రోజులుగా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈ రోజు ఆయనకు ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిన తర్వాత రేపు ఆయన జైలు నుంచి విడుదల కాబోతున్నారు. ఇప్పటికే ఈ కేసులో A31 Dhanunjaya Reddy, A32 Krishnamohan Reddy, A33 Balaji గోవిందప్పలు bail పొందిన విషయం తెలిసిందే. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి భారీ ఊరట లభించింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో A4 నిందితుడిగా ఉన్న ఆయనకు విజయవాడలో ఏసీబీ కోర్టు నేడు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
భవానీ, ఎట్టకేలకు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టులో ఊరట లభించింది. లిక్కర్ కేసులో A4 గా ఉన్న మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే జూలై 19న విచారణకు వెళ్ళిన ఎంపీ మిథున్ రెడ్డిని అధికారులు అరెస్ట్ చేసి రాజమండ్రి జైలు కూడా తరలించారు. అయితే ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఆయనకు మధ్యంతర బెయిల్ వచ్చింది. ఓటింగ్ అనంతరం ఆయన తిరిగి జైలుకు వెళ్లారు. ఇప్పుడు ఏసీబీ కోర్టు నుండి షరతుతో కూడిన బెయిల్ కూడా మంజూరు చేసింది. వారంలో 2 రోజుల పాటు సిట్ విచారణ హాజరు కావడంతో పాటు 2 షూరిటీలు అంటే 2 లక్షల రూపాయలు కనుక పూచీకత్తు సమర్పించాలని కూడా కోర్టు ఆదేశించింది. కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు వెళ్లరాదని, సాక్షులు బెదిరించరాదని, సన్నిహితులతో కేసు గురించి మాట్లాడరాదని, వాట్సాప్ నెంబర్ గానీ ఆధార్ గానీ ఈమెయిల్ ఐడి వివరాలు పోలీసులు అందించాలని కోర్టు కూడా షరతులతో పేర్కొంది. అదే విధంగా లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి A4 గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి జూలై 19న సిట్ అధికారులు అరెస్టు చేశారు. అయితే 71 రోజులుగా రాజమండ్రి జైల్లో ఉన్నారు. అయితే మిథున్ రెడ్డి బెయిల్ మంజూరు కావడంతో వైసీపీ శ్రేణులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు జైలు నుండి కూడా ఆయన విడుదల అవకాశం ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఆయన బెయిల్ మంజూరైంది. ఇప్పుడు టైం అయిపోవడంతో రేపు రేపు విడుదలవుతారని కూడా సమాచారం అవుతుంది. అయితే మొత్తం మీద మిథున్ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. ఆయన సొంత నియోజకవర్గం పుంగనూరులో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్ మంజూరు రావడంతో పుంగనూరు పట్టణంలో వైసీపీ శ్రేణులు
అయితే మధు, అంటే బెయిల్ మంజూరు చేయడంపై కొన్ని నిబంధనలు అయితే కోర్టు విధించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
మిథున్ కండిషన్ తో 2 లక్షల పూచీకత్తుతో సమర్పించాలని కోర్టు కూడా ఆదేశించి, అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళరాదని, సాక్షులు కూడా బెదిరించరాదని, అతను వాట్సాప్ గానీ ఈమెయిల్ గానీ ఆధార్ కార్డు గానీ ఏదన్నా ఉన్న పాస్పోర్ట్ కూడా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కూడా ఇప్పటికే కోర్టు కూడా ఆదేశించింది. అయితే A4 గా ఎంపీ మిథున్ రెడ్డి 19న సిట్ అధికారులు కూడా అరెస్ట్ చేశారు. ఆయన పూచీకత్తులతో కూడా బెయిల్ కూడా మంజూరు చేశారు. అయితే బెయిల్ మంజూరు చేసే టైం అయిపోవడంతో రేపు విడుదల కూడా సమాచారం అందుతుంది. అయితే మొత్తం మీద అతను సొంత నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు కూడా పెద్ద సంబరాలు కూడా చేసుకుంటున్నారు. Bhavani.
Right, thank you Madhu.